కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఎమ్మెల్యే గారికి, ముఖ్య అతిథులుగా హాజరైన ఎంపీ గారికి, తెలుగుదేశం పార్టీ నలభై నాలుగు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో ఎన్నో రకాల నూతన ఒరవడులు సృష్టించి ఎన్నోసార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలను గుర్తించడం జరిగింది. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలోకి ఇది వర్షాకాలం, వర్షాకాలం వచ్చినప్పుడు వానలు వస్తాయి, చిన్న చిన్న ఏరు వారినప్పుడు ఆ కొత్త నీళ్ళకు చేపలు వస్తాయి. ఆ చేపలు నీళ్లు ఎలాగ ఎనికిపోతాయో రిటర్న్ అలాగే ఎనికిపోతాయి. ముందు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళకు ఇక్కడి నుంచి ఒక నెల మనకి ఇప్పటికి ఇప్పుడు ఏమీ మనం నియోజకవర్గంలో పార్టీ ఎటువంటి ఇబ్బందులు జరిగినా ఇక్కడి నుంచి జరగవు. మనుషులు మాత్రమే కలవకోకుండా ఇక్కడున్న పెద్దలంతా మనుషులు కలవకోకుండా మనుషులు కలిసి కూర్చుంటే మన సమస్యలు చిన్న చిన్నవి. ట్రంప్ తలుచుకుంటే ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆగింది, ఇదే పెద్ద సమస్య కాదు. కూర్చుంటే కూర్చుంటే సమస్యలన్నీ సెట్ అయిపోతాయి. దయచేసి ఇప్పుడైనా అందరూ కొంచెం మా ఇట్లా వాళ్ళు కొత్తగా వచ్చిన రాజకీయాలకి తెలుసో తెలియకో తప్పులు చేస్తే అందరూ క్షమించి అందరూ కలుపుకొని అందరూ గౌరవంగా ఒకే మాట కల్పించేటట్లు మాట్లాడాలని, మాట్లాడి పార్టీకి సమస్య లేకుండా చేయాలని ఇక్కడి నుంచి పెద్దలందరూ కలిసి ఎట్లా మనకి ఇన్ఛార్జ్ మేడం వచ్చారు, ఒక ఐదారు రోజులు కూర్చొని ఈ సమస్య లేకుండా చేయాలని చెప్పి దిశపై కమిటీ సభ్యులకు, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, ఇతర ఉన్న పెద్దలందరికీ, శక్తివంతం లేకుండా పనిచేసిన కార్యకర్తలందరికీ ఈ రోజు సంవత్సరం రోజుల నుంచి తెలుగుదేశం పార్టీలో ఇంతమంది నియోజకవర్గ స్థాయిలో కలవడం ఇదే ఫస్ట్. ఇక నుంచి అందరం కలిసి ఐక్యతగా పార్టీ కోసం ఎమ్మెల్యే గారికి అండగా ఉంటూ పనిచేస్తామని నా మనసాక్షిగా చెబుతున్నాను.
సీనియర్ నాయకులు.